హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ కర్రీ చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఎక్కడో రేరుగా ఎవరో ఒకరు చేస్తారు కానీ ఎవరో చేసుకోరు, చాలా తక్కువగా చేసుకుంటారు ఇలాగా. ఇప్పుడు మనందరికీ తెలిసిందే కదా, వర్షాకాలం బీరకాయలు చాలా ఫ్రెష్గా వస్తాయి. బీరకాయ ఎంత తింటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు పురటాలకు కానీ, దెబ్బలు తగిలిన వాళ్ళకి కానీ, ఎవరికైనా ఆపరేషన్ చేసిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కూడా పచ్చిమ కూర వండడం అంటే ఫస్ట్ బీరకాయ అంటారు కదండి. బీరకాయ చాలా ఒంటికి చలవ, తర్వాత కళ్ళకి కూడా చాలా మంచిది. టోటల్గా బీరకాయ తింటే మంచిది కదండి. అయితే ఇప్పుడు నేను చక్కగా నువ్వు పొడి వేసి దీన్ని ఫ్రై చేస్తాను. బీరకాయ ఫ్రై అంటే దీన్ని బీరకాయ నువ్వు కారం అంటారు. అది నేను చేసి చూపిస్తాను మీకు, ఓకేనండి. నేను కిలో బీరకాయలు తీసుకున్నాను. వర్షాకాలం కదండి, చక్కగా చాలా ఫ్రెష్గా వస్తున్నాయి. రెగ్యులర్గా ఒక పూట ఏది వండుకున్నా ఇంకో పూట బీరకాయ తినేలాగా చూడండి. ఆకుకూరలు కానీ, ఇలాంటి బీరకాయలు కానీ, ఇలాంటి వర్షాకాలంలో మన నాన్ వెజ్లు పక్కన పెట్టేసి ఆ మధ్య మధ్యలో అప్పుడప్పుడు చేపలు తినండి. చికెన్లు మటన్లు పక్కన పెట్టేసి ఇలాంటి కూరలు తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఇలాంటివి అలవాటు చేయండి. ఫస్ట్ నుంచి మనం ఏది అలవాటు చేస్తే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది, ఓకేనా. బీరకాయలు కూడా ఇప్పుడు రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు పొట్టు తీసేసుకొని చక్కగా మనం నీట్గా ముక్కలు కట్ చేసేసుకుందాం. కాకపోతే ఏంటంటే బీరకాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. చూపిస్తా చూడండి. ఇప్పుడు మొత్తం పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవిగోండి, చక్కగా మనం నీట్గా పొట్టు తీసేసుకొని ముక్కల్ని కిలో బీరకాయలు కూడా ఈ సైజులో కట్ చేసుకోవాలి, ఓకేనా. అయితే కూరకైతే ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటాము. ఈ ఈ నువ్వు కారానికి మాత్రం కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎందుకంటే స్టవ్ వెలిగించుకొని ఆ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వేసుకొని చాలపోతే మనం వేపేటప్పుడు వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా చిన్న స్పూన్తో స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. అలాగే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకొని ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి మనం. బాగుంటుందండి ఇది నువ్వు కారం చాలా బాగుంటుంది, ఒంటికి చాలా మంచిది, ఓకేనా. వీటిని ఫస్ట్ ఉడకబెట్టేద్దాం స్టవ్ వెలిగించి. తొందరగా ఉడికిపోతాయి, నేతకాయలు కదా, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేస్తే చక్కగా రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి. ఒక పొంగు వస్తే సరిపోతాయి, ఓకేనా. దీన్ని ఉడికిన తర్వాత మీకు మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ లోపల మనం నువ్వులు తీసుకొని పొడి చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని నువ్వులు వేపుకుందారి. ఇదిగోండి, కిలో కదండి బీరకాయలు. నువ్వులు చూసారు, తెల్ల నువ్వులు చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగో ఈ గిన్నెతో గిన్నెడు తీసుకున్నాను. అంటే బీరకాయలు కిలో కాబట్టి, లేదంటే రెండు స్పూన్లు సరిపోతుంది ఒక హాఫ్ కిలో బీరకాయలు అయితే. ఇవి కిలో బీరకాయలు కాబట్టి చిన్న గిన్నెతో గిన్నె నువ్వులు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి కొద్దిగా చిన్న స్పూన్తో స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అలాగే ఒక ఐదు ఎండుమిర్చి తీసుకున్నాను. ఓకేనా? ఈ మూడు కూడా దోరగా వేపుకుందారు. ఆయిల్ అది ఏమి వేయక్కర్లేదు, అలా వేపుకుంటే సరిపోతుంది. మనం కూరలో కారం అది ఇంకేమి వేయం కదండి, ఇదే కారం. ఓకేనా? స్టవ్ వెలిగించుకొని మనం ఇప్పుడు చక్కగా దోరగా వేపుకుందాం. కొద్దిగా వేసుకోండి, ధనియాల ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి, ఇంకేమి వేయక్కర్లేదు ఇందులో. ఈ ఎండుమిర్చి కారం ఏదైతే వేస్తున్నామో ఆ ఆ కూరలో ఈ కారం సరిపోతుంది. ఓకేనా? అంతే. జస్ట్ నువ్వులు తొందరగా వేగిపోతాయి కదండి, ధనియాలు ఒకే వేపుదాం. అస్తమానం ఒకేలా కాకోకుండా ఇలా రొటీన్గా అప్పుడప్పుడు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి పిల్లలకి కానీ మనం కానీ ఎవరైనా తినచ్చు. బీరకాయ చాలా మంచిది. అలాగే నువ్వులు కూడా మంచి ఐరన్. నువ్వులు మన ఒంటికి చాలా శక్తినిస్తుంది. తర్వాత నువ్వులు డైలీ కొద్దిగా నువ్వులు తింటే వేపుకొని చాలా మంచిదట. అందుకనేసి ఇలాంటి కూరలు దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై ఇలా చేసుకున్నప్పుడు మనం బీరకాయ అది ఇప్పుడు ఎలా చేసుకుంటున్నామో సేమ్ దొండకాయ కూడా అలాగే చేసుకోవాలి. ఓకేనా? చూసారు, ఇదిగోండి నువ్వులు వేసేస్తాం. నువ్వులు వేసేసి ఈ ఎండుమిర్చిని ఇలాగా కట్ చేసి వేసుకున్నారు. ఇలాగా కట్ చేసేసి వేసుకుందాం. చూడండి, ఎన్నో వేయలేదు నేను, ఈ కారం సరిపోతుంది మనకి. ఓకేనా? ఎప్పుడైనా కానీ మనం ఇలా వేపినప్పుడు ఎండుమిర్చి ముక్కలు గిల్లు వేస్తే అందులో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది మనం ఏదైనా వండుకుంటే. కొంతమంది మిరపకాయలు పలంగా వేస్తారు, లోపల గింజలు ఎలా వేగితే చెప్పండి. కానీ ఇలాగ గింజలు కూడా ఏగితేనే ఇలాంటి వాటిల్లో బాగుంటుంది. ఇవి చిటపట్లు ఆడే వరకు కూడా మనం వేపుకోవాలి. చూసారా, కొద్దిగా ధనియాలు వేసాను అంతే, ఇంకేం అక్కర్లా. అయితే ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఏం వేసుకోమను. ఎల్లుల్లిపాయలని చక్కగా ఎక్కువగా ఒలుసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. టైం ఉన్నవాళ్ళు ఒలుసుకొని వేసుకోండి, టైం లేని వాళ్ళు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయని చక్కగా కచ్చపచ్చిగా చితక్కొట్టండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. పైగా ఎల్లుల్లిపాయ తింటే కూడా చాలా మంచిది.
వేగిన తర్వాత చిటపట్లాడినిచ్చి మనం దించేసుకోవచ్చు. చల్లారిన తర్వాత పొడి చేసుకోవడమే. చూసారా, ఈ కలర్ వచ్చి చిటపట్లాడేంత వరకు మనం వేపుకోవాలి. మంచి కలర్ వస్తేనే బాగుంటుంది. తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి వండేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏగలేదనుకోండి కూర రుచి రాదు, ఫ్లేవర్ రాదు. ఓకేనా? ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం. ఏమేసానో చూసారు కదా, ధనియాలు, కొద్దిగా ఎండుమిర్చి, నువ్వులు, ఇంతే, ఇంకేమీ కాదు. దీన్ని చల్లారనిద్దాం స్టవ్ ఆఫ్ చేసి. బీరకాయ చక్కగా ఆయిల్లో పెట్టుకొని మనం ఉడకబెట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఉడికిపోయినాయి. ఐదు నిమిషాలు కూడా పట్టదండి, నేత బీరకాయలు కదా ఇదిగో. ఓకేనా? ఇలాంటి చిల్లీల గిన్నె తీసుకుని చిల్లీల గిన్నెలో వడకట్టేసుకోవాలి. మొత్తం నీరంతా వాడిపోయే వరకు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం నువ్వు పొడి అది ఆడేసుకున్నాం కదా, పోపులు తీసుకుందాం. ఇదిగోండి, చక్కగా నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు పొడి ఆడేసాను. చూసారా, ఇలా మెత్తగా ఆడుకోవాలి. ఓకేనా? అలాగే ఎల్లుల్లిపాయలు నేను మిక్సీలోని నువ్వులు ఆడిన తర్వాత ఆ గిన్నెలో చక్కగా చిన్న ఎల్లుల్లిపాయలు ఉన్నాయండి, నాలుగు ఎల్లుల్లిపాయలు మిక్సీలో చక్కగా పొట్టు కింద మిక్సీలో ఆడేసాను అనమాట. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది, ఒంటికి కూడా మంచిది కాబట్టి నేను ఎక్కువ ఎల్లుల్లిపాయ వేస్తాను ఇలాంటి ఫ్రైల్లోనే. అలాగే ఒక పెద్ద స్పూన్తో స్పూన్లు ఇంకా శనగపప్పు వేయట్లేదు, సాయి మినపప్పు తీసుకున్నాను. అలాగే చిన్న స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంతేనండి, ఇంకేమి వేయక్కర్లేదు. పోపులు ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు మనం మనం ఏ అయితే బీరకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో స్టవ్ వెలిగించుకుని మళ్ళీ అదే పెనంలో వేపేస్తున్నాను కూర. ఇంకండి, ఒక్క రెండు టేబుల్ స్పూన్లు, అస్సలు ఆయిల్ పడదండి దీనికి. కొన్ని కూరల్లో ఆయిల్ పడుతుంది, కొన్ని కూరల్లో ఆయిల్ పడదు. ఓకేనా? ఈ కూరలో అస్సలు పడదు. కానీ ఎల్లుల్లిపాయలు ఇలా వేపుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, నేను మిక్సీలో పట్టాను కదా, ఎంత బాగుందో. ఇలా అయితే కొంతమంది ఏం చేస్తారంటే అండి, ఎల్లుల్లిపాయలని తీసేసి పక్కన పెట్టేస్తారు. కూరలో తినేటప్పుడు ఎల్లుల్లిపాయ తగిలిందనుకోండి పక్కన పడేసేస్తారు. ఇలా అనుకోండి కంపల్సరీ తింటారు, చచ్చినట్టు తినాల్సిందే, పారేయడానికి ఉంటుంది కదా. ఇలాగ కొద్దిగా మనం మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మినప్పప్పు వేపుకుందాం. పోపులు ఎప్పుడు కూడా ఇలా సపరేట్గా వేపుకుంటేనే బాగుంటాయి. అన్నీ కలిపి వేసేస్తే జీలకర్ర ఆవాలు చిన్నగా ఉంటాయి కదా, అవి మాడిపోతాయి, ఇవేమో ఏగవు. చక్కగా ఇలాగా ఎల్లుల్లిపాయ వేగిన తర్వాత మినపప్పు వేపుకోవాలి. కూరలో రుచిగా రావాలి అంటే మరి ఇలా సపరేట్ సపరేట్గానే చేసుకోవాలండి. కూరలో రుచి ఎందుకు వస్తాయి చెప్పండి? ఇలా ఓపికగా చేయటం వల్ల వాటిలో ఫ్లేవరు, రుచి అన్నీ తెలుస్తాయి. ఎల్లుల్లిపాయ చూడండి ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది తెలుసా, వేపుతుంటే చాలా బాగుంది ఫ్లేవర్. ఎల్లుల్లిపాయలు ఇష్టపడేవాడు ఇలా చేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసుకొని వాడుకోండి కూరల్లో. కొంచెం కలర్ మారిన తర్వాత చూసారా, కొంచెం కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలు ఆడేంత వరకు ఉంచి, నేను వీడియో గురించి మీకు ఇంత ఇంత టైం పడుతుంది, అదే మీరైతే చక్కగా ఒక పది పదిహేను నిమిషాలు పావు గంటలో వండేసుకునే కూరలు ఇవన్నీ కూడా. చూసారా, ఆవాలు చిటపటలు ఆడుతున్నాయి. టోటల్గా పోపులు ఎగిపోయాయి కదా. కలర్ చూసారా, ఆ కలర్ రావాలి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు మనం ఈ వడకేసుకున్న బీర బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. పసుపు ఉప్పు వేస్తాం కదండి మేము, కొంచెం బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ఉప్పులు కారాలు కొంచెం తగ్గించి తినమంటారు కదా. ఇది నేను వేసిన ఉప్పు మాకు సరిపోతుంది, ఇందులో ఉప్పు వేసే పని లేదండి. ఆల్రెడీ ముక్కలకు ఉప్పు పడితే సరిపోతుంది కదా. మీలాంటి వాళ్ళు ఎవరైనా బీపీలు షుగర్లు లేని వాళ్ళు నువ్వు కారం వేస్తాం కాబట్టి, పైన నువ్వులు ఆడింది వేస్తాం కాబట్టి పొడి, మీరు కావాలంటే ఇంకో కొంచెం సాల్ట్ వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. జస్ట్ ఇలాగా ఒక్క నిమిషం వేపితే సరిపోతుంది ఐలో పెట్టి. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ నువ్వు కారం ఏదైతే ఉందో ఇది వేసేసుకోవటమే. ఇలాంటి టైంలోనే మీకు సాల్ట్ అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. చెప్పాను కదా, అది బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి ఇది. ఎంతండి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే, ఇంకా ఆగక్కర్లేదు. బీరకాయ వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆయిల్లో పెట్టుకుని వేపేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. అయితే ఇలాగే పచ్చి కొబ్బరి కూర కూడా వేసుకుంటే ఇందులో చాలా బాగుంటుంది.
ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా బీరకాయ నువ్వు కారం రెడీ అయిపోయింది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? తింటే కూడా అంతే ఫ్లేవర్తో అంతే రుచిగా ఉంటుంది. ఓకేనా? పిల్లలకి మనం ఇలాంటి అలవాటు చేయాలి. అలాగే పెద్దవాళ్ళకి బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు ఏం తినాలి ఏం తినాలి అనుకుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒకసారి బీరకాయ ఫ్రై చేసుకోండి, ఒకసారి పప్పు బీరకాయ వండుకోండి, ఒక్కసారి ఇలాగా నువ్వు కారం వేసి పెట్టుకోండి, ఒకసారి కొబ్బరి కూర చేసుకోండి. చాలా డిఫరెంట్గా వండుకోవచ్చు. నిజంగా మనసుంటే మార్గాలు ఎన్నో అంటారు కదా, అలాగే మన రుచుల కోసం ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ వండుకునే విధానం తెలియక మనం వండుకోవట్లేదు అంతే. ఓకేనా? నేను మళ్ళీ కొబ్బరి కూర చేసి చూపిస్తాను మళ్ళీ వేరే రోజు. బీరకాయ కొబ్బరి కారం కొబ్బరి కారం చాలా బాగుంటుంది, అది కూడా చేసి చూపిస్తాను మీకు. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లతో మనం రోజు కూడా హెల్దీ ఫుడ్ తినచ్చు. ఓకేనండి? మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి ఛానల్ని. ఓకేనండి? Thank you అండి.